హలో అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికల్లో వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడం ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు వార్తలకు వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. మనసున్న వారి కోసమే P4 అమలును 3 నెలలకోసారి ముదింపు చేస్తాం. ఆడబిడ్డల ఆర్థిక అభివృద్ధికే పథకాలు P4 ప్రారంభ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు గారు తెలిపారండి. ఇక మానవత్వంతో పనిచేద్దామని పిలుపునిచ్చారు. నేరం చేస్తే ప్రధానికైన ఉద్వాసనే. నేడు పార్లమెంట్లో బిల్లు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా పునరుద్ధరణ. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ప్రతిపక్షాల అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు వెల్లడించారు. వెంకయ్యనాయుడు తర్వాత పోటీ పడుతున్న రెండో తెలుగు వ్యక్తి. భారత్-చైనా సంబంధాలు ప్రపంచ శాంతికి కీలకం. వాంగ్ యూతో భేటీ తర్వాత మోడీ వ్యాఖ్యానించారు. మనం శత్రువులం కాదు, భాగస్వాములు అన్న చైనా మంత్రి. అరుదైన ఖనిజాల ఎగుమతికి బీజింగ్ అంగీకారం. ఇరు దేశాల సంబంధాలు మెరుగయ్యాయని డోభాల్ గారు తెలిపారండి. సునీత దంపతులకు సుప్రీంకోర్టులో ఊరట. వారితో పాటు సిబిఐ అధికారి రామ్ సింగ్పై కేసులు కొట్టివేత. వివేక మాజీ పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదుతో విచారణకు ఆదేశించారు. ఇది చట్టాన్ని దుర్వినియోగం చేయడమే, అందుకే ఈ కేసును కొట్టేస్తామన్న ధర్మాసనం. వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు అవసరమా కాదా తేల్చి చెప్పాలన్న సిబిఐకి ఆదేశం. ఇక ఉపరాష్ట్రపతిని ఏకగ్రీవంగా ఎన్నుకుందామని అధికార విపక్షాలకు ప్రధాని మోడీ గారు పిలుపునిచ్చారు. రాధాకృష్ణన్ను సన్మానించిన ఎన్డీఏ. గోదావరి ఉప్పొంగి కృష్ణమ్మ ఉరకలెత్తే ఉధృతంగా ప్రవహిస్తున్న నదులంటండి. ఇక తిరుమల కొండపైకి ఉచిత ప్రయాణం, స్త్రీ శక్తి పథకానికి అపూర్వ స్పందన ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు తెలిపారు. చేతులు జోడించి అడుగుతున్న ఈ ప్రభుత్వాన్ని 4-5 సార్లు కొనసాగించండి, ఇక ఏపీని వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాదు, విదేశీ విద్యతో చదువుకొని 2 కంపెనీలు పెట్టిన ప్రవాసాంధ్రుడు కార్తికేయ తెలిపారు. ఇంకోసారి సాక్షులు చూద్దామండి. పెన్షన్లు కకలావికలం, కొత్తవి ఇవ్వకపోగా ఉన్నవి ఏరువేత. ఏడాదిలో 4.5 లక్షల పెన్షన్లు అవుట్. 2024 ఎన్నికల ముందు నాటి పెన్షన్లు 66.34 లక్షలు, 2025 ఆగస్టులో ఇచ్చిన పెన్షన్లు కేవలం 62.19 లక్షలే. పండుటాకులకు దిక్కుతోచని దురవస్థ, దివ్యాంగులను దయతలచని సర్కారు, ఎడాపెడా కత్తెర, వైకల్యం శాతం కుదింపు సెప్టెంబర్ 1 నుంచి నిలిపివేసినట్లు పలు జిల్లాల్లో వేల మందికి నోటీసులు, 10 ఏళ్లుగా తీసుకుంటున్న వారు అనర్హులంటూ తాకీదులు, నివ్వెరపోతున్న లబ్ధిదారులు, ఇన్నేళ్లుగా జీవనాధారం తల్లడిల్లి ఆత్మహత్య యత్నాలంటండి. ఇక డిఏ పిఆర్సీ బకాయిలు చెల్లించేలాగా ప్రభుత్వాన్ని ఆదేశించండి హైకోర్టులో ఏపీ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల సంఘం పిటిషన్ దాఖలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు జారీ చేసింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలుకు ఆదేశాలు. ఇక 40 అంతస్తుల జంబో రాకెట్, 75 టన్నుల పేలోడ్ మోసగల సామర్థ్యం.
భారీ రాకెట్ను రూపొందిస్తున్నామన్న ఇస్రో చైర్మన్ నారాయణ గారు. ఈ ఏడాది నావిక్ ఉపగ్రహం A1 rocket ప్రయోగాలు, 3 ఏళ్లలో స్పేస్లో మన రాకెట్ మూడింతలు, ఉపగ్రహాల తయారీలో బలమైన శక్తిగా భారత్. ఇక నేడో రేపో DSC merit list, నదుల్లో వరద పరవళ్లు, పోటెత్తి ప్రవహిస్తున్న కృష్ణా గోదావరి వంశధార నాగావళి, నీట్ పీజీ ఫలితాలు విడుదల చేశారు. కాల్మనీ వేధింపులతో మహిళ ఆత్మహత్య. ఇక ఈనాడు చెప్పేవన్నీ అబద్ధాలే, చంద్రబాబుకు అనుకూలంగా తోకాడించడం ఆ పత్రిక నైజం. కాగ్ నివేదికలో లేని గణాంకాలను వల్లెవేస్తూ బాబుకు బాకా, అంచనాలకు మించి జీఎస్టీ వసూళ్ల గురించి అబద్ధపు రాతలు. జీఎస్టీ రాబడి అంచనా 57,477 కోట్లు, 4 నెలల్లో వసూళ్లు 16,754 కోట్లు, 61% వసూళ్లంటూ తప్పుడు లెక్కలు వేసిన ఈనాడు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. తిరుమల కొండకు ఉచిత బస్సు, సునీత దంపతులపై కేసు కొట్టివేత, సిబిఐ అధికారి రామ్ సింగ్ సుప్రీంలో ఊరట, చట్టాన్ని దుర్వినియోగం పరచడానికి కేసు అంటూ ఆగ్రహం. ఇక మనసుంటే సాధ్యమే, పేదరికంపై P4 అస్త్రం, రాష్ట్రానికి రతన్ హారం, 5 నగరాల్లో రతన్ టాటా ఇన్నోవేషన్ కేంద్రాలకు శ్రీకారం, మంగళగిరిలో ఆవిష్కరణల హబ్, విజయవాడ, రాజమండ్రి, అనంతపురం, తిరుపతి, విశాఖలో సెంటర్లు. ఇక రైళ్లోనూ లగేజీలపై నియంత్రణ, ఇప్పటికే ఉన్న నిబంధనలను కఠినతరం చేసేందుకు సిద్ధమైన రైల్వే. ఏసీ ఫస్ట్ క్లాస్ ప్రయాణికులైతే 70 కిలోల దాకా అనుమతి, AC second class 50, AC third class sleeper పరిమితి 40 కిలోలే, జనరల్ బోగీలో 35 కిలోలే, ప్రస్తుతానికి ఢిల్లీ పరిధిలోనే అమలు. ఇక సీఎం అయినా పీఎం అయినా అరెస్ట్ అయితే అవుట్, 30 రోజుల్లో జైల్లో ఉంటే పదవి ఊడినట్లే. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మంత్రులకు వర్తింపు, 5 ఏళ్లు ఆపై శిక్ష పడే క్రిమినల్ కేసుల్లోనే. రాజ్యాంగ సవరణకు కేంద్రం సమాయత్తం, నేడు లోక్సభలో 3 బిల్లులు ప్రవేశపెట్టనున్న షా గారు. అనంతరం పార్లమెంటరీ కమిటీకి. విపక్ష ప్రభుత్వాలను కూల్చే కుట్ర, ఎన్డీఏ ముఖ్యమంత్రులను ముట్టుకోరు కాంగ్రెస్ తెలిపింది. ఆన్లైన్ బెట్టింగ్ నేరం, కేంద్రం కీలక నిర్ణయం, బిల్లులకు కేబినెట్ ఓకే, నేడు లోక్సభలో ప్రవేశపెట్టే అవకాశం. ఇక 6,000 మంది విదేశీ విద్యార్థులకు వీసాలు రద్దు, ట్రంప్ సర్కారు తాజా నిర్ణయం. చట్టాలు ఉల్లంఘించారంటూ ఆరోపణ, పాలస్తీనాకు మద్దతు తెలిపినందుకు కూడా పలువురిపై వేటు. ఇక తప్పుడు పోస్టుల దండుపాళ్యం బ్యాచ్పై కఠిన చర్యలు, అసత్య ప్రచారాలు చేసే వారిపై చర్యలకు ప్రత్యేక చట్టం తెస్తాం. అమరావతి ఎక్కడ మునిగింది, వైసీపీ దుష్ప్రచారంపై హోంమంత్రి అనిత ఫైర్. ఇక పత్తి దిగుమతిపై సుంకం రద్దు, 2022లో పొడుగు పింజ పత్తిపై వేసిన 11% పన్ను సెప్టెంబర్ 30 వరకు నిలుపుదల. వస్త్ర పరిశ్రమ విజ్ఞప్తి మేరకు కేంద్రం నిర్ణయం. ట్రంప్ 50% బాదుడుతో కుదేలైన పరిశ్రమ. ఆంధ్రప్రభ చూద్దాం ఒకసారి. బెట్టింగ్ ఆటకట్టు, ఆన్లైన్ గేమింగ్ బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం. ప్రజా ఆరోగ్యానికి సంజీవని, త్వరలో కొత్త పథకం. ఇక ఉక్రెయిన్ శోకం, ట్రంప్నకు వ్యాపారం, అమెరికా తీరు జుగుత్సాకరం, అది ఆది నుంచి అదే వైఖరి. ట్రంప్ హయాంలో మరింత విచ్చలవిడి, రష్యా ఉక్రెయిన్ యుద్ధం విరమణ ప్రయత్నాలు ఆంతర్యం అదే. రష్యాకు రక్షణ పేరట ఆయుధ వ్యాపారం, సహాయం పేరట ఈయూపై రుణభారం, వెరసి కీవ్కు ఆర్థిక భారం, వడ్డీల బాదుడు, అమెరికాకు అంతిమ లబ్ధి, నోబెల్ శాంతి బహుమతిపై ట్రంప్ ఆశలు, యుద్ధ విరమణ జరిగితే ఖ్యాతి తన ఖాతాలోకే. ఇక జీడిపి 8%, వికసిత్ భారత్కు ఇది అనివార్యం. ప్రస్తుతం 6.3%, 8 నుంచి 9% సాధిస్తే లక్ష్యం చేరుకోవడం సాధ్యం, ఆర్థిక మంత్రిత్వ శాఖ అంచనా వేసింది. ఇక యంత్రాంగం అప్రమత్తం, వరద ప్రభావిత జిల్లాలకు కోటి చొప్పున అత్యవసర నిధులు, పునర్వాస కేంద్రాల ఏర్పాటుకు ప్రభుత్వం ఆదేశాలు, సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ధవళేశ్వరం వద్ద గోదావరి అవుట్ఫ్లో. ఇక అసత్యం మీడియాపై ఉక్కుపాదం, అసెంబ్లీలో ప్రత్యేక చట్టం తీసుకువస్తాం, ఏపీ బ్రాండ్ ఇమేజ్పై విష ప్రచారాన్ని సహించం, ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీని వేస్తామని తెలిపారు. ఇక గూడు కట్టిన అవినీతి, బేస్మెంట్ నిర్మాణం పేరుతో కోట్ల దోపిడీ, గత ప్రభుత్వ హయాంలో అవినీతి దందా, నేడు ఫినిషింగ్ వర్క్లో కొనసాగింపు. ఇవే మిళ్ళు బాబోయ్, తలుపులు లేవు కిటికీలుండవు, చూద్దామన్న ద్వారా బంధాలు కనిపించవు, ఒకరిపైన చర్యలు లేదు సరికదా సాఫీగా చెల్లింపులు. ఇక వివేక హత్య కేసులో బెయిల్ రద్దు చేయాలా వద్దా, కస్టోడియల్ విచారణ అవసరమా, దర్యాప్తు కొనసాగించాలా వద్దా తేల్చి చెప్పండి సిబిఐకి సుప్రీం అల్టిమేటం జారీ చేశారు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామని ఒకసారి. సెయింట్ బోర్డులోకి పిఆర్ రమేష్, మదన్ పిల్లుట్లి. ఎగుమతుల్లో తెలుగు రాష్ట్రాల హవా, ఇంజనీరింగ్ ఉత్పత్తుల్లో వేగంగా ముందుకు, ఔషధాలు, ఎలక్ట్రానిక్స్, ధాన్యం ఎగుమతులు అగ్రగామిగా, త్వరలో టాప్ 5 రాష్ట్రాల జాబితాలో స్థానం. ఇక రిలయన్స్ రేటింగ్ మరింత పెంపు అవకాశం ఉందన్న S&P. Bharat వృద్ధి రేటు 6.7%, ఏప్రిల్ జూన్ త్రైమాసికంపై ఇక్రా అంచనా. మరో కంపెనీ కొనుగోలుకు నాటా రెడీగా ఉందంటండి. ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ గో నెలవారీ అద్దె 399. ప్రతిపాదన జీఎస్టీ అమలుతో ఏటా 85,000 కోట్ల ఆదాయం నష్టమని ఎస్బీఐ రీసెర్చ్ తెలిపింది. భారత్పై టారిఫ్ల ప్రభావం ఉండదు అని S&P అంచనా. ఉద్యోగం చేస్తూ చదువు, టెక్ బీని తీసుకువచ్చిన హెచ్సిఎల్ టెక్. ఇక bank.in డొమైన్లోకి పిఎన్బి. మొబైల్ ఫోన్లపై 18% జీఎస్టీ సరికాదు అని 5% స్లాబ్లోకి మార్చాలంటూ ఐసీఈఏ తెలిపింది. నాలుగో రోజు సూచీలు జోరు, ఎఫ్ఐఐ విక్రయాలు 634 కోట్లు, డిఐఐ కొనుగోళ్లు 2,261 కోట్లు. ఎయిర్ ఇండియాకు ఎస్ఏఎఫ్ ఒప్పందం కుదుర్చుకున్న ఐఓసి. ఇక నోటీస్ బోర్డు చూద్దామండి. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ మొదక్ ఒప్పంద ప్రాతిపదికన వివిధ విభాగాల్లో 37 పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్టును అనుసరించి డిగ్రీ, డిప్లొమాతో పాటు పని అనుభవం ఉండాలి. ఎంపిక విద్యార్హతల్లో సాధించిన మెరిట్తో. ఆఫ్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 6 సెప్టెంబర్. ఇక ఛత్తీస్గఢ్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సామాజిక ఉత్తవ్ అనుం ప్రక్షతన్ సంస్థాన ఒప్పంద ప్రతిపాదన 7 ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. అర్హత పోస్ట్ నుంచి 10th degree PG చేసి ఉండాలి. ఇక ఎంపిక ఇంటర్వ్యూ ఆధారంగా ఆఫ్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ 4 September. Employees state union corporation Bengaluru ఒప్పంద ప్రాతిపాదన వివిధ విభాగాల్లో 13 అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి ఇంటర్వ్యూ నిర్వహిస్తుంది. ఇంటర్వ్యూ తేదీ 29 ఆగస్ట్. వేదిక బెంగళూరులో.
అర్హత పోస్ట్ను అనుసరించి ఎండి, డిఎన్బి, పీజీతో పాటు పని అనుభవం ఉండాలి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈ రోజు వార్తలు, వాటి విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much. ఈ వీడియో నచ్చితే కనుక మీ friends and family members share చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపాలుంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.